Hi friends, welcome to our channel George connecting vlogs. మీరు చూస్తున్నారు ఫన్నీ నాగూర్. నాగూర్ బాగున్నావా?
బాగున్నాను.
ఓకే. ఏమ్మా ఏం వారం ఈరోజా?
బుధవారం.
ఓకే, యాక్చువల్గా ఈరోజు శుక్రవారం వచ్చా, కానీ ఇంకా ఒక రెండు రోజులు వెనకే ఉన్నావు. సరేలే, బుధవారం. సరే, ఏమి ఏమి నీ డేట్ ఎంత ఈరోజు?
రెండు వేల ఐదు వందలు.
డేట్
ట్వంటీ
ఉండు చెప్పనిరా.
ఏమో తెలీదు.
డేట్ ఎంత?
తెలీదు.
అందుకే
ఇందాకేదో చెప్పావు కదా
రెండు వేల ఐదు వందలు.
స్కూల్ పెట్టింది.
డేట్. సంవత్సరం?
ఐదు సంవత్సరం.
ఐదో సంవత్సరం. యాక్చువల్గా ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ సెవెన్. నెల నెల ఏ నెల?
ఏమో తెలీదు.
పేరు, నెల పేరు?
జూన్.
బా, అది మొత్తం కరెక్ట్గా చెప్పాడు. జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడో తేదీ. కానీ మా వాడు ఏం చెప్పాడు? రెండు వేల ఐదు వందలు. ఓకే మచ్చా, దిక్కులు చెప్పేవే అవి నీ స్టైల్లో చెప్పా.
పైన, కింద, లెఫ్ట్, లెఫ్ట్, రైట్,
పైన, కింద కింద, వెనక, లెఫ్ట్ ఎడమవైపు, ఇది రైటు,
వెనకాల, ముందర, అంతే.
వెనకాల, ముందర. గ్రహాలు చెప్పా, గ్రహాల పేర్లు.
సూర్యగ్రహం, మండే గ్రహం, భూమి గ్రహం, ఆకాశం గ్రహం,
మండే గ్రహణం, భూమి గ్రహణం, ఆకాశం గ్రహణం, తర్వాత
అంతే.
ఎండిపోయింది గ్రహం
ఎండిపోయిన గ్రహం.
ఎండిపోయిన గ్రహణం. నాయన
ఉన్నది మామ,
ఉన్నది. అవునవును,
సిమెంట్ కదా.
అది విషయం ఫ్రెండ్స్. నెక్స్ట్, వారంలో ఎన్ని రోజులు ఉంటుంది?
ఆరు,
ఒకరోజు మింగేసావా?
ఏడు.
సరే, ఆ వారాల పేర్లు చెప్పు.
June, July, August, September, March, అంతే.
ఓకే,
ఏప్రిల్, జూన్, జూలై
సరే అయిపోయింది. నీ బ్లడ్ గ్రూప్ ఏంది?
ఇండియా.
ఓకే, వా, రక్తం గ్రూప్ పేరు ఏం పేరు?
ఇండియా.
వా, ఇది ఇంకా అసలు అంటే బి పాజిటివ్, బి నెగిటివ్ అట్లా ఉండదు కదా. ఒక నీ బ్లడ్ గ్రూప్ అంటే ఇండియా. ఇదిరా నిజంగానే మానవత్వం అంటే. నాకు బ్లడ్ గ్రూప్ పేరు బి పాజిటివ్, ఇది ఇది చెప్పలేదు చూడు నువ్వు. నా బ్లడ్ గ్రూప్ ఇండియా అన్నావు, దానికి సెల్యూట్ కొట్టచ్చు. ఇంకేం విషయాలు? పెద్ద అయితే ఏమో అనుకుంటున్నావు?
ఏమో అనుకోలేదు.
నైన్ మంత్స్ అయిపోవాలి.
క్లీన్ చేయమచ్చు బాగా. పెద్ద అయితే ఏమనుకుంటున్నావా?
పోలీస్ అనుకుంటున్నా.
Okay, super. జీవితంలో ఏదో ఒక గోల్ ఉంటుంది కదా నీకు, ఇది అవ్వాలా అది అవ్వాలని. పోలీస్ అవ్వాలని ఉందా? ఇంకా
కలెక్టర్.
ఇంకా అంటే ఒకేసారి రెండు అవుతావు.
అంతే.
సూపర్, మంచిది, హ్యాట్స్ ఆఫ్. సరే కానీ ఇప్పుడు మనం ఏ గ్రహం మీద ఉన్నాం?
ఇండియా.
గ్రహం గ్రహం
భూమి.
ఓకే, కరెక్టే. దిక్కులు ఎన్ని? దిక్కులు
ఆరు.
పేర్లు చెప్పు.
పైన, కింద, లెఫ్ట్, రైట్, వెనకాల, ముందు.
ఓకే, ఆరు దిక్కులు కరెక్ట్గా చెప్పినాడు ఫ్రెండ్స్. సరే కానీ ఇప్పుడు ఉండు, ఏం చేస్తే నువ్వు పెద్ద అయినాక ప్రేరకుడు అవుతావు?
నాగూర్ ఠాగూర్.
చదువుకుంటే.
బా, ఏం చదవాలి?
ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్, ఈవీఎస్ అంతే.
అన్నీ చదివితే
పెద్ద కలెక్టర్.
ఓకే. చదవకపోతే ఏమవుతావు?
మేస్త్రిలాగా అవుతారు.
ఓకే, కాబట్టి కష్టపడి చదువుకోవాలి, నేర్చుకోవాలి ఇంకా బాగా. గుడ్. ఇంకేం విషయాలు?
ఇంకేమి లేవు.
ఇంతటితో
నమస్కారం.
నమస్కారం.